నమస్తే, welcome to TV15 news. Pachipenta మండలం బొర్రమామిడి పంచాయతీ బొడ్డపాడు గ్రామాల్లో నివాసముంటున్న 40 కుటుంబాలు గిరిజనులందరికీ ఇంటి నిర్మాణం చేపట్టే పక్కా గృహాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సిపిఎం నాయకులు కోరడేశ్వరరావు మాట్లాడారు.
పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం బొర్రమామిడి పంచాయతీ బొడ్డపాడు గ్రామానికి సంబంధించినటువంటి ఈ గిరిజన దాదాపు 45 కుటుంబాలు ఉన్నారు. ఈ 45 కుటుంబాలకు సంబంధించి చూసుకుంటే ఎప్పుడో 30-40 సంవత్సరాల కిందట ఈ పెంకులు రేకులు వేసుకోవడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. ఇప్పుడు రోడ్డు కోసం అనేక పోరాటాల ఫలితంగా ఈరోజు ఇక్కడ రోడ్డు కూడా వేశారు. ఇప్పుడు వెంటనే ఈ 45 కుటుంబాలకి హౌసింగ్ శాంక్షన్, ఇల్లు నిర్మాణం ఇంటికి సంబంధించి శాంక్షన్ చేయాలని కోరుతున్నాం. వెంటనే ఇంటి నిర్మాణం సంబంధించింది అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఐటీడీఏ PO collector గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఇంటికి సంబంధించి చూసుకుంటే ఈ 45 కుటుంబాలకి ఇల్లు శాంక్షన్ చేయించి, ఇల్లు మంజూరు చేయించి, ఇల్లు నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకొని ఈ గిరిజన ప్రజానికాన్ని ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.